Welcome to Sairam Sampathrao Education. My name is Manikanta. So mains answer writing సిరీస్లో భాగంగా మనం ఆల్రెడీ పాలిటీ, ఇండియన్ సొసైటీ, అదేవిధంగా Indian history, governance, economy, so ఈ అంశాల గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. ఇందులో మోస్ట్ ఎక్స్పెక్టెడ్ ఏంటి, మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ గురించి డిస్కస్ చేసుకున్నాం. సో ఆ సిరీస్లో భాగంగానే ఈరోజు తెలంగాణ తెలంగాణ ఎకానమీకి సంబంధించి డిస్కస్ చేసుకుందాం. సో మనం వీడియోలోకి వెళ్ళే ముందు ఇంతవరకు ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ వాల్యుబుల్ సజెషన్స్ ఏవైనా ఉంటే మా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. రైట్, ఇకపోతే వీడియోలోకి వెళ్తే తెలంగాణ ఎకానమీలో సో ఫస్ట్ యూనిట్లో భాగంగా హైదరాబాద్ స్టేట్లో ఉన్నప్పుడు తెలంగాణ ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉండేది అనేది మనకి ఫస్ట్ సిలబస్లో ఇవ్వడం జరిగింది. సో హైదరాబాద్ స్టేట్ ఉన్నప్పుడు తెలంగాణ ఆర్థిక వ్యవస్థ ఏ విధంగా ఉందనేసి అడిగారు. సో ఇది మనం ఇటు వ్యవసాయ పరంగా చూసుకోవాలి, అటు పారిశ్రామిక రంగం పరంగా చూసుకోవాలి, అదేవిధంగా సేవా రంగంగా కూడా చూసుకోవాలి. సో మెయిన్గా ఆ సమయంలో వ్యవసాయ రంగం, పారిశ్రామిక రంగం ఏ విధంగా ఉంది అనేది మనం చదువుకోవాలి. సో ఇక్కడ బోత్ పాజిటివ్స్ చదువుకోవాలి, at the same time negatives కూడా చదువుకోవాలి. సోషల్ పరంగా చదువుకోవాలి, ఎకనామిక్ పరంగా కూడా మనం ఈ ఆర్థిక వ్యవస్థని హైదరాబాద్ స్టేట్లో ఏ విధంగా ఉందని చదువుకోవాలి. ఇకపోతే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ మధ్యలో తెలంగాణ ఉన్న పరిస్థితుల గురించి మనం చదువుకోవాలి. రైట్, ఇక్కడ ఆర్థిక పరిస్థితులు అన్నారంటే అక్కడ ఖచ్చితంగా సోషల్ కండిషన్స్ అనేవి వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎడ్యుకేషన్ పరంగా అవ్వచ్చు, హెల్త్ పరంగా అవ్వచ్చు. రైట్, ఆర్థిక పరంగా చూసుకుంటే వ్యవసాయ పరంగా ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నాయి, వ్యవసాయంలో ముఖ్యంగా ఇరిగేషన్ పరంగా ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నాయి. సో ఈ విధమైనటువంటి అంశాలన్నిటి గురించి కూడా డిస్కస్ చేసుకుంటాం. సో మేజర్గా నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ మధ్య అడిగారు కాబట్టి ఇక్కడ మనకి రీసెంట్గా వైట్ పేపర్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ వైట్ పేపర్లో నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు అప్పటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తెలంగాణకి ఏ విధంగా నిధులను మంజూరు చేయడం జరిగింది అనే డేటా అనేది ఉన్నది. సో if in case మనకి దీన్ని బేస్డ్గా ఏమైనా క్వశ్చన్స్ అడిగితే మనం ఈ వైట్ పేపర్ని చెప్పొచ్చు. రైట్, అదేవిధంగా తెలంగాణ ఆర్థిక వ్యవస్థ నిర్మాణం, వృద్ధి. సో ప్రజెంట్ తెలంగాణ ఆర్థిక వ్యవస్థ నిర్మాణం, అదేవిధంగా వృద్ధి ఏ విధంగా ఉందనేది మనం చదువుకోవాలి. సో ఇందులో మేజర్గా సేవా రంగం వాటా అవ్వచ్చు, అదేవిధంగా వ్యవసాయ రంగం వాటా, పారిశ్రామిక రంగం వాటా ఏ విధంగా ఉంది, అదేవిధంగా జిఎస్టీపీలో రంగాల వారీగా అన్నారు కాబట్టి ఇక్కడ తలసరి ఆదాయం, ఆదాయ అసమానతలు, పేదరికం తెలంగాణలో ఏ విధంగా ఉంది, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా డిస్కస్ చేసుకుంటాం. సో మేజర్గా ఇవన్నీ కూడా సోషియో ఎకనామిక్ అవుట్లుక్లో భాగంగానే చదువుకోవాల్సి ఉంటుంది. సో మేజర్గా తెలంగాణ ఎకానమీకి సంబంధించి ఏదైనా ప్రత్యేకంగా మెటీరియల్ ఉందంటే అది కేవలం సోషియో ఎకనామిక్ అవుట్లుక్ మాత్రమే. మార్కెట్లో బయట చాలా దొరకవచ్చు, కానీ ఇదే మన అన్నిటికీ కూడా బేస్. దీన్ని ఎవరైతే చదువుతారో, దీన్ని ఎవరైతే ఎగ్జామ్లో రాస్తారో వాళ్ళకే మంచి మార్క్స్ వస్తాయి. సో దీనికి అనుగుణంగా మనం రాబోయే టైంలో మంచి సిరీస్ అనేది కూడా స్టార్ట్ చేస్తాం సోషియో ఎకనామిక్ అవుట్లుక్ సంబంధించి. అదేవిధంగా దీనికి సంబంధితంగా మెటీరియల్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఇది మోస్ట్లీ వన్ వీక్ వన్ వీక్లో ఖచ్చితంగా ఈ మెటీరియల్ని మనం ప్రొవైడ్ చేస్తాం. సో ఈ విధంగా మనం సోషియో ఎకనామిక్ అవుట్లుక్లో భాగంగా తెలంగాణ ఆర్థిక వ్యవస్థ నిర్మాణం వృద్ధి ఏ విధంగా ఉంది, అదేవిధంగా జిఎస్డిపిలో రంగాల వారీగా ఏ ఏ రంగం జిఎస్డిపికి సహకారం అందిస్తుంది, సేవారంగం ఎంత, ఎందుకంటే మోస్ట్లీ మన తెలంగాణలో సేవారంగం యొక్క వాటానే ఎక్కువ ఉంది. దాదాపు అరవై ఆరు శాతం వరకు సేవారంగం వాటా ఎక్కువగా ఉంది. కాబట్టి ఈ సేవారంగం ఏ విధంగా జిఎస్డిపికి సహకరిస్తుంది, వ్యవసాయ రంగం ఎందుకు తక్కువగా ఉంది. సో ఎంప్లాయ్మెంట్ పరంగా చూసుకుంటే వ్యవసాయ రంగంలో ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా జిఎస్డిపిలో దాని యొక్క శాతం ఎందుకు తక్కువగా ఉంది, సో వ్యవసాయ రంగంలో ఎదురవుతున్న సవాళ్ళు ఏంటి, అవి తెలంగాణలో ముఖ్యంగా ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నాయి, అదేవిధంగా పారిశ్రామిక రంగంగా చూసుకున్న ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నాయి, ఇటువంటి అన్ని అంశాలే మనం డిస్కస్ చేసుకుంటాం. ఇది మాత్రమే కాకుండా తలసరి ఆదాయంలో చూసుకుంటే చాలా వరకు ఆదాయ అసమానతలు అనేవి కనిపిస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ రంగారెడ్డిలో తలసరి ఆదాయం అనేది తొమ్మిది లక్షల పైగానే ఉంది. అదే వికారాబాద్లో చూసుకుంటే లక్ష ఎనభై వేల వరకే ఉంది. సో ఈ విధంగా తలసరి ఆదాయంలో అసమానతలు అనేవి తెలంగాణలో చాలా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ కాంటెక్స్ట్లో ఎందుకు ఈ అసమానతలు ఎక్కువగా ఉన్నాయి, దానికి గల కారణాలు ఏంటి, ఇటువంటి అంశాల గురించి కూడా డిస్కస్ చేసుకోవచ్చు. అయితే నేషనల్ యావరేజ్తో కంపారిజన్ చేసుకుంటే మన యొక్క తలసరి ఆదాయం ఎక్కువగానే ఉంది. సో ఇది ఏ విధమైనటువంటి ఇంపాక్ట్ చూపిస్తుంది. అదేవిధంగా ఆదాయ అసమానతలు అనేవి తెలంగాణలో ఎక్కువగా ఉన్నాయి. సో మేజర్గా పర్ క్యాపిటల్ ఇన్కమ్ బేస్డ్గానే చూసుకుంటే ఆదాయ అసమానతలు ఉన్నాయి. సో ఈ ఆదాయ అసమానతలు ఎందుకు పెరగడానికి రీజన్స్ ఏంటి, ప్రాంతీయ అసమానతలు పెరగడానికి రీజన్స్ ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం డిస్కస్ చేసుకుంటాం. సో మేజర్గా తెలంగాణలో చూసుకుంటే ఏదైతే సెంట్రల్ ఏరియా ఉందో ఈ సెంట్రల్ ఏరియాలో డెవలప్మెంట్ ఎక్కువగా జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ రంగారెడ్డి హైదరాబాద్ జిల్లాలో ఎక్కువగా డెవలప్మెంట్ జరిగింది కాబట్టి అక్కడ పర్ క్యాపిటల్ ఇన్కమ్ అవ్వచ్చు, అక్కడ గ్రాస్ డిస్ట్రిక్ట్ డొమెస్టిక్ ప్రోడక్ట్ కూడా ఎక్కువగా ఉంది. మిగతా రీజియన్స్లో వీటి అంతటా ప్రాముఖ్యత లేదు. సో ఈ విధంగా ఆదాయ అసమానతలు అనేవి తెలంగాణలో ఎక్కువగా ఉన్నాయి. దానికి గల కారణాలు ఏంటి, ఇటువంటి అంశాల గురించి డిస్కస్ చేసుకుంటాం. అదేవిధంగా పేదరిక పరంగా చూసుకున్నా కూడా తెలంగాణలో ఏ విధంగా పేదరికం ఉంది, సో ఈ పేదరికానికి సంబంధించి ఏ విధమైనటువంటి కార్యక్రమాలు తీసుకొచ్చారు, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా డిస్కస్ చేసుకుంటాం, రైట్. ఇకపోతే రెండవ అంశం చూసుకుంటే మానవ వనరులు, హ్యూమన్ రిసోర్సెస్. సో మేజర్గా జనాభా నిర్మాణం ఏ విధంగా మార్పు చెందుతూ వస్తుంది అనే అంశం గురించి చదువుకోవాలి. సో మేజర్గా ఇక్కడ మనకి ఇండియన్ సొసైటీలో భాగంగా కూడా పాపులేషన్ అనేది ప్రధానమైనటువంటి కాన్సెప్ట్. సో ఈ విధంగా చూసుకుంటే జనాభా నిర్మాణం తెలంగాణలో ఏ విధంగా ఉంది, సో మేజర్గా టూ థౌజండ్ లెవెన్ సెన్సెస్ ప్రకారం ఏ విధంగా ఉందనేసి చూసుకోవాలి. దీనికి అనుగుణంగా లింగ నిష్పత్తి అవ్వచ్చు, సెక్స్ రేషియో అవ్వచ్చు, మాతా శిశు మరణాల రేటు, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం డిస్కస్ చేసుకోవచ్చు. సో పాపులేషన్ అంటే ఎస్టీ పాపులేషన్ అవ్వచ్చు, ఎస్సీ పాపులేషన్ అవ్వచ్చు, ఉమెన్ అవ్వచ్చు, మెన్ అవ్వచ్చు, ఇటు చూసుకుంటే సెక్స్ రేషియో అవ్వచ్చు, అదేవిధంగా చైల్డ్ సెక్స్ రేషియో అవ్వచ్చు. సో ఫీమేల్ ఫాటిసైడ్ వచ్చేటప్పుడు మనం చైల్డ్ సెక్స్ రేషియో వంటివి ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. అదేవిధంగా ఎంఎంఆర్ ఎంత, ఐఎంఆర్, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం జనాభా నిర్మాణంలో భాగంగా చెప్పుకోవాలి. ఇది మాత్రమే కాకుండా డెన్సిటీ ఆఫ్ పాపులేషన్, జనసాంద్రత గురించి కూడా మనం డిస్కస్ చేసుకోవచ్చు. సో if in case తెలంగాణలో జనాభా నిర్మాణం ఏ విధంగా ఉంది అని అడిగారంటే ఒక్కొక్క అంశం గురించి డిస్కస్ చేసుకుంటూ పోతాం. సో డెన్సిటీ ఆఫ్ పాపులేషన్ అనేది టూ థౌజండ్ వన్లో ఎలా ఉంది, టూ థౌజండ్ లెవెన్లో ఎలా ఉంది అనేసి ఒక డయాగ్రామెటిక్ రిప్రజెంటేషన్గా వేసుకోవచ్చు. అదేవిధంగా పాపులేషన్ తీసుకున్న ఎస్సీ, ఎస్టీ, ఉమెన్, ఈ విధంగా ఒక్కొక్కటి డయాగ్రామెటిక్ రిప్రజెంటేషన్గా వేసుకుంటే చాలా మంచి వాల్యూ యాడెడ్గా ఉంటుంది. అదేవిధంగా అక్షరాస్యత అనేది తెలంగాణలో ఎందుకు తక్కువగా ఉంది, దీనికి గల కారణాలు ఏంటి, ఇటువంటి అన్ని అంశాలు. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలో అక్షరాస్యత అనేది చాలా తక్కువగా ఉంది. అదేవిధంగా ఉమెన్లో కూడా అక్షరాస్యత చాలా తక్కువగా ఉంది, ఎందుకు, ఈ కారణాలు ఏంటి, ఇటువంటి అన్ని అంశాలను మనం డిస్కస్ చేసుకోవాలి. అదేవిధంగా demographic dividend, the most expected and most important question in economy, demographic dividend గురించి అడుగుతారు. ఎందుకంటే తెలంగాణలో యూత్ పాపులేషన్ కూడా ఎక్కువగా ఉంది, మెయిన్గా లేబర్ ఫోర్స్ పార్టిసిపేషన్ రేటు కూడా ఎక్కువగా ఉంది. సో ఇటీవల కాలంలో స్కిల్ యూనివర్సిటీ అవ్వచ్చు, స్కిల్ రిలేటెడ్గా తెలంగాణ ప్రభుత్వం చాలా ఎక్కువ కార్యక్రమాలు తీసుకొస్తుంది. సో ఈ విధమైనటువంటి కార్యక్రమాలు తీసుకురావడం వల్ల డెమోగ్రఫిక్ డివిడెండ్ అనేది పెరిగే స్కోప్ ఉంది. సో ఈ డెమోగ్రఫిక్ డివిడెండ్ పెరగడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, దీనికి ఎదురవుతున్న సవాళ్ళు ఏంటి, సో అసలు డెమోగ్రఫిక్ డివిడెండ్ కాన్సెప్ట్ అంటే ఏంటి, ఈ విధమైనటువంటి అంశాలన్నీ కూడా మనకి ఎగ్జామ్లో అడగడం జరుగుతుంది. సో ఇదే కాకుండా విద్య, వైద్యం అనే అంశాల గురించి కూడా మనం చదువుకోవాలి. సో మేజర్గా ఈ విద్యా వైద్యాన్ని మనం ఇండియన్ ఎకానమీలో కూడా డిస్కస్ చేసుకున్నాం. అయితే మేజర్గా తెలంగాణలో విద్యా వ్యవస్థ, అదేవిధంగా వైద్యపరమైనటువంటి సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయి, దీనికి అనుకూలంగా ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి చర్యలేంటి, ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రభుత్వం విద్యమైన అదేవిధంగా వైద్యపరమైనటువంటి సౌకర్యాలు ఏ విధంగా తీసుకొచ్చింది, ఈ అంశాల మీద ఎక్కువగా ఫోకస్ చేసుకొని చదవాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా ఇందులో భాగంగానే మనం అభయహస్తం ఇటువంటి పథకాల గురించి కూడా చదువుకోవాలి, రైట్. ఇకపోతే భూ సంస్కరణ గురించి మనం చదువుకోవాలి. సో భూ భూ సంస్కరణ, ల్యాండ్ రిఫార్మ్స్ అనేవి స్టార్టింగ్ మన తెలంగాణ ప్రాంతం నుంచే స్టార్ట్ అయ్యాయి కాబట్టి ఈ ల్యాండ్ రిఫార్మ్స్ అనేది నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి నైన్టీన్ సెవెంటీ వరకు ఏ విధంగా ఉంది, నైన్టీన్ సెవెంటీ తర్వాత నుంచి ఈ భూ సంస్కరణలు ఏ విధంగా అమలు చేయబడ్డాయి, ముఖ్యంగా తెలంగాణలో అవ్వచ్చు, అటు ఇండియా మొత్తంగా కూడా చూసుకున్న భూ సంస్కరణలు ఏ విధంగా తీసుకురావడం జరిగింది, సో ఏ విధంగా ఇంప్లిమెంట్ చేశారు, సో ఈ భూ సంస్కరణల వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి కలిగే ప్రయోజనాలు ఏంటి అదేవిధంగా దీనికి ఎదురైన సవాళ్ళు ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి డిస్కస్ చేసుకుంటాం. ఈవెన్ ఇది మనకి యూపీఎస్సీలో కూడా చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్ కాబట్టి ఎక్కువగా ల్యాండ్ రిఫార్మ్స్ రిలేటెడ్గా అడిగే స్కోప్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఎందుకంటే ఇటీవల కాలంలో చూసుకుంటే ల్యాండ్ హోల్డింగ్స్ అనేవి, భూకమతలు అనేవి ఇటీవల కాలంలో తగ్గుతూ వస్తున్నాయి. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో ఒకప్పుడు land holdings one point zero six hectares ఉంటే ప్రస్తుతం జీరో పాయింట్ ఎయిట్ నైన్ హెక్టార్స్కి పడిపోవడం జరిగింది. సో ఈ కాంటెక్స్లో ల్యాండ్ హోల్డింగ్స్ అనే కాన్సెప్ట్ని బేస్ చేసుకుని మనకి ల్యాండ్ రిఫార్మ్స్ క్వశ్చన్ అడగచ్చు, రైట్. అదేవిధంగా జమీందారీ, జాగీర్దారీ, ఈనందారీ వ్యవస్థల గురించి కూడా అడుగుతాడు. బట్ ఇది హిస్టారికల్ పర్స్పెక్టివ్గా మనకి ఇంపార్టెంట్ కానీ బట్ ల్యాండ్ రిఫార్మ్స్లో భాగంగా మనం ఇక్కడ చదువుకోవాలి. ముఖ్యంగా తెలంగాణకి రిలేటెడ్గా ఈ అంశాలను చదువుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా టెనెన్సీ రిఫార్మ్స్, కౌలు సంస్కరణల గురించి కూడా చదువుకోవాలి. అదేవిధంగా భూ సంస్కరణ యొక్క ప్రభావం గురించి, అదేవిధంగా రెండు వేల పదమూడులో వచ్చినటువంటి ల్యాండ్ సీలింగ్ యాక్ట్ అవ్వచ్చు, ఇటువంటి అంశాలన్నిటి గురించి చదువుకోవాలి. అదేవిధంగా ఇటీవల కాలంలో అగ్రికల్చర్ ఏవైతే ల్యాండ్స్ ఉన్నాయో వాటన్నిటిని కూడా డిజిటలైజేషన్ చేయాలని చూస్తున్నారు. సో ఈ విధమైనటువంటి అంశాలు మనం చూసుకోవాలి. ముఖ్యంగా ల్యాండ్ రిఫార్మ్స్ అంటే మనకి ముఖ్యంగా గుర్తొచ్చేది ఏంటి? ధరణి పోర్టల్. సో ఈ విధంగా ధరణి పోర్టల్ గురించి కూడా మనం భూ సంస్కరణలో భాగంగానే చదువుకోవాల్సి ఉంటుంది. సో ప్రజెంట్ గవర్నమెంట్ ఈ ధరణి పోర్టల్కి రిలేటెడ్గా చాలా కాంట్రవర్సీ అనేది నడుస్తుంది. సో ఈ కా ఈ కాంటెక్స్లో మనం భూ సంస్కరణలు ఇంటర్లింక్ చేసుకుని ధరణి పోర్టల్ని చదువుకోవాల్సి ఉంటుంది. ఇకపోతే వ్యవసాయము, దాని అనుబంధ రంగాల గురించి చదువుకుంటాం. అనుబంధ రంగాలు అంటే ఏం చెప్పుకుంటాం? లైఫ్ స్టాక్ సెక్టర్ అవ్వచ్చు, హార్టికల్చర్ అవ్వచ్చు, ఉద్యానవన పంటలు అవ్వచ్చు, రైట్. ఇది మాత్రమే కాకుండా యానిమల్ హస్బెండరీ అవ్వచ్చు, ఫారెస్ట్ అవ్వచ్చు, రైట్. ఇది మాత్రమే కాకుండా ఆక్వాకల్చర్, ఫిషరీస్ సెక్టార్. సో ఈ విధమైనటువంటివి అన్నీ కూడా అనుబంధ రంగాలుగానే చెప్పుకుంటాం. అదేవిధంగా ముఖ్యంగా వ్యవసాయ రంగంలో ఎదురవుతున్న సవాళ్ళు, వీటన్నిటి గురించి కూడా మనం సప్లై చైన్ అప్రోచ్ను వినియోగించి ఏ విధంగా వ్యవసాయానికి సంబంధించి ఏవైనా క్వశ్చన్స్ అడిగితే రాయొచ్చు అనే అంశాన్ని డిస్కస్ చేసుకుందాం. సో if in case ఎవరైనా దీని గురించి సంబంధిత వ్యవసాయానికి రిలేటెడ్గా ఏదైనా ఆన్సర్ రాయాలంటే ప్రీ ప్రొడక్షన్, అదేవిధంగా పోస్ట్ ప్రొడక్షన్కి సంబంధించి రాయొచ్చు. సో ప్రీ ప్రొడక్షన్ అంటే మేజర్గా ల్యాండ్ అవ్వచ్చు, సీడ్స్ అవ్వచ్చు, ఫెర్టిలైజర్సు, పెస్టిసైడ్సు, అదేవిధంగా క్రెడిట్ ఫెసిలిటీస్ అవ్వచ్చు, ఇన్వెస్ట్మెంట్స్ అవ్వచ్చు, ఇరిగేషన్ అవ్వచ్చు. సో ఈ విధంగా ప్రీ ప్రొడక్షన్ స్టేజ్లో అంశాలు ఉంటాయి. సో ఎప్పుడైనా వ్యవసాయం చేయాలంటే ఖచ్చితంగా ఇవి ఉండాల్సిందే. ల్యాండ్ ఉండాలి, సీడ్స్ ఉండాలి, ఫెర్టిలైజర్స్ ఉండాలి, పెస్టిసైడ్స్ ఉండాలి, ఖచ్చితంగా డబ్బులు అవసరం ఉంటుంది కాబట్టి క్రెడిట్ ఫెసిలిటీస్, ఇన్వెస్ట్మెంట్స్ అవసరం అవుతుంది. ఖచ్చితంగా నీరు కూడా ఉండాలి కాబట్టి ఇరిగేషన్ అవసరం ఉంటుంది. అట్ the same time ఇటీవల కాలంలో ప్రొడక్షన్ ఇంక్రీజ్ చేయాలని కాబట్టి మెకనైజేషన్ కూడా తీసుకొచ్చారు, యంత్రీకరణ. సో ఈ యంత్రీకరణ కూడా అవసరం ఉంటుంది. సో ఇకపోతే పోస్ట్ ప్రొడక్షన్లో చూసుకుంటే మార్కెటింగ్ ఫెసిలిటీస్ అవ్వచ్చు, స్టోరేజ్ ఫెసిలిటీస్ అవ్వచ్చు, రైట్. ఇది మాత్రం కాకుండా ట్రాన్స్పోర్టేషన్ అవ్వచ్చు, వాల్యూ అడిషన్ అవ్వచ్చు. ఈ విధంగా వ్యవసాయానికి సంబంధించి ఏవైనా ప్రశ్నలు అడిగితే ఈ కాన్సెప్ట్ బేస్ ఈ కాన్సెప్ట్ని బేస్ చేసుకుని, ఈ అప్రోచ్ని బేస్ చేసుకుని మనం ఆన్సర్ రాస్తే చాలా చాలా బాగుంటుంది. సో మనకి సెవెన్ మార్క్స్ కూడా వచ్చే స్కోప్ అయితే ఉంది, రైట్. ఈ విధంగా వ్యవసాయం, తెలంగాణలో వ్యవసాయం ఎంప్లాయ్మెంట్ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా జిఎస్డిపిలో దాని శాతం అనేది చాలా తక్కువగా ఉంది. ఇటీవల కాలంలో చూసుకుంటే క్రమక్రమంగా తగ్గుతూ వస్తుంది, సేవా రంగం అనేది ఇంక్రీజ్ అవుతూ వస్తుంది. అయితే ఈ వ్యవసాయ రంగం మీద ఎక్కువగా ఆధారపడే వారు ఉండటం వల్ల ఈ వ్యవసాయ రంగం జిఎస్డిపి వాటా తగ్గిందంటే ఎటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది, ముఖ్యంగా వ్యవసాయంలో ఉన్నటువంటి సమస్యలు ఏంటి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా డిస్కస్ చేసుకోవాలి. వ్యవసాయ రంగంలో ముఖ్యమైన సమస్యలు ఏంటి? రైతుల ఆత్మహత్యలు ఎక్కువగా అవుతున్నాయి. సో పెస్టిసైడ్స్ వినియోగం ఎక్కువ అవటం వల్ల నేల క్షీణత తగ్గుతుంది. ఫెర్టిలైజర్స్ వినియోగం ఎక్కువ అవటం వల్ల వాటి రిలేటెడ్గా హెల్త్ ఇంపాక్ట్స్ ఎక్కువ అవుతున్నాయి. అదేవిధంగా ఇరిగేషన్ సౌకర్యాలు సరిగ్గా లేకపోవడం ఆధారంగానే కదా మిషన్ భగీరథ అవ్వచ్చు, మిషన్ కాకతీయ వంటి పథకాలు తీసుకొచ్చారు, కాళేశ్వరం ప్రాజెక్టును కట్టించడం జరిగింది. ఇవి మాత్రమే కాకుండా నాణ్యత లోపంలో సీడ్స్ ఉండడం, నాణ్యత లేని సీడ్స్ అవ్వడం, ల్యాండ్ హోల్డింగ్స్ అనేవి ఇటీవల కాలంలో ఎక్కువగా అవ్వడం, భూకమతలు ఎక్కువగా అవ్వడం, చిన్న సన్నకారు రైతులు తెలంగాణ ప్రాంతంలో పెరిగిపోవడం, అదేవిధంగా క్రెడిట్ ఫెసిలిటీస్ అనేవి తక్కువగా ఉండడం, దానివల్ల మధ్యవర్తులు ప్రవేశించడం వల్ల ఇక్కడ రైతులు దోపిడీకి గురవ్వడం, ఇటువంటి కారణాల వల్ల కూడా రైతు ఆత్మహత్యలు పెరుగుతున్నాయి. ఇది మాత్రమే కాకుండా మెకనైజేషన్, యంత్రీకరణ ఏదైతే ఉందో అది కొన్ని ప్రాంతాలకే పరిమితం అవ్వటం వల్ల చాలా సమస్యలను మన వ్యవసాయ రంగం ఎదుర్కొంటూ వస్తుంది. సో దీనికి రిలేటెడ్గానే ప్రీ ప్రొడక్షన్ స్టేజ్లో తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకాల గురించి కూడా మనం డిస్కస్ చేసుకోవచ్చు. అదేవిధంగా పోస్ట్ ప్రొడక్షన్లో తెలంగాణ తీసుకొచ్చినటువంటి పథకాల గురించి కూడా మనం డిస్కస్ చేసుకోవచ్చు. వ్యవసాయమే కాకుండా వాటి యొక్క అనుబంధ రంగాలకి రిలేటెడ్గా కూడా మనం TELAGANA ECONOMY పర్స్పెక్టివ్లో చదువుకోవాలి. సో ముఖ్యంగా దీనికి సంబంధించి ఏదైనా మెటీరియల్ కావాలంటే ఒకటే ఒకటి సోషియో ఎకనామిక్ అవుట్లుక్. సో ఎవరైతే సోషియో ఎకనామిక్ అవుట్లుక్ చదువుతారో వారికి TELAGANA ECONOMYలో ముప్పై ఐదు నుంచి ముప్పై ఐదు మార్కులు ఈజీగా వస్తాయి, ఇది రాసి పెట్టుకోండి. రైట్. ఇకపోతే పారిశ్రామిక రంగం గురించి. సో పారిశ్రామిక రంగంలో ఏ విధమైనటువంటి అభివృద్ధి సాధించాం, దాని యొక్క స్ట్రక్చర్ ఏంటి, దాని యొక్క గ్రోత్ ఏ విధంగా ఇంక్రీజ్ అయింది, ముఖ్యంగా ఎంఎస్ఎంఈ సెక్టార్స్ గురించి అడగడం జరిగింది. సో ఇటీవల ఎంఎస్ఎంఈ నేషనల్ ఎంఎస్ఎంఈ డే అయినప్పుడు ఎంఎస్ఎంఈ సెక్టార్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉందనేసి IT minister గారు శ్రీధర్ బాబు గారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఎంఎస్ఎంఈ సెక్టర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అటు ఎస్ఏ పర్స్పెక్టివ్లో అవ్వచ్చు, ఇటు జనరల్ స్టడీస్ పర్స్పెక్టివ్ ఎకానమీలో కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి చదువుకోండి. అదేవిధంగా మౌలిక సదుపాయాలు, తెలంగాణలో మౌలిక సదుపాయాల వృద్ధి ఏ విధంగా ఉంది, అదేవిధంగా తెలంగాణలో తీసుకొచ్చినటువంటి పారిశ్రామిక విధానాలు, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా చదువుకోవాలి. ముఖ్యంగా సేవా రంగానికి అనుగుణంగా తెలంగాణ ఎకానమీ చదువుకోవాల్సి ఉంటుంది. ఎందుకు సేవా రంగం చెప్తున్నానంటే తెలంగాణలో జిఎస్డిపిలో అరవై ఆరు శాతం వరకు సేవా రంగం నుంచే వస్తుందంటే తెలంగాణ ఎకానమీలో సర్వీస్ సెక్టర్ అనేది ఎంత పాత్ర పోషిస్తుంది అనేది మనకు అర్థమవుతుంది. సో ఈ కాంటెక్స్ట్లో చూసుకుంటే సేవా రంగాన్ని మనం ముఖ్యంగా చదువుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఈ రెండిటిలోని ఏ విధంగా ఎంప్లాయ్మెంట్ అనేది సృష్టించబడుతుంది, లాస్ట్గా ఐసీటీ పాలసీ, ఇంకా ఇన్ఫర్మేషన్ కమ్యూనికేషన్ టెక్నాలజీ పాలసీ అనేది తెలంగాణలో ఏ విధంగా ఉంది, ఇటువంటి అన్ని అంశాల గురించి మనం డిస్కస్ చేసుకుంటాం. సో ఈ అంశాలే కాకుండా ముఖ్యంగా ఇటీవల వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ అనేది ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా రెండు వేల ముప్పై ఆరుకి తెలంగాణ వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా చేరుకుంటుందని చెప్పారు. సో ఈ కాంటెక్స్ట్లో తెలంగాణ వన్ ట్రిలియన్ డాలర్ ఎకానమీగా చేరుకోవాలంటే ఎదురవుతున్న సవాళ్ళ గురించి, ప్రయోజనాల గురించి, సో ఏ రంగాలు దీనికి ఊతమిస్తున్నాయి, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా మనం ఎస్ఏ పర్స్పెక్టివ్లో చదువుకోవాలి. సో ఎందుకు ఇది ఇంపార్టెంట్ అంటే వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ సెంటర్ చెప్పడం జరిగింది కాబట్టి ఈ విధంగా Telangana one trillion dollar economy అనేసి మనం ఎస్ఏలో కూడా ఎక్స్పెక్ట్ చేయొచ్చు క్వశ్చన్ని. ఇది మాత్రమే కాకుండా ఇటీవల కాలంలో ఏఐ రిలేటెడ్గా ఒక సమ్మిట్ జరిగింది. సో ఈ ఏఐ రిలేటెడ్గా సమ్మిట్ జరిగింది కాబట్టి ఈ కృత్రిమ మేధస్సు పరంగా మనకి అటు ఎస్ఏలో అవ్వచ్చు, ఇటు సైన్స్ అండ్ టెక్నాలజీలో కూడా అడిగే స్కోప్ ఉంది కాబట్టి దీని గురించి కూడా చదువుకోండి. ఇది మాత్రమే కాకుండా పదహారవ ఫైనాన్స్ కమిషన్ సమ్మిట్ అనేది సమావేశాలు అనేవి జరుగుతున్నాయి. సో ఇందులో భాగంగా తెలంగాణ అనేది చాలా విధాలుగా క్వశ్చన్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా మనం పదిహేనవ ఆర్థిక సంఘం గురించి ముఖ్యంగా చదువుకోవాలి. పదిహేనవ ఆర్థిక సంఘంలో హారిజాంటల్ డివాల్యూషన్స్ అవ్వచ్చు, అదేవిధంగా వెర్టికల్ డివాల్యూషన్స్ ఏ విధంగా ఉన్నాయి, సో దేని దేనికి ఎక్కువగా ప్రయారిటీ ఇచ్చింది, ఇటువంటి అన్ని అంశాల గురించి చదువుకుంటూనే పదిహేనవ ఆర్థిక సంఘం సూచించినటువంటి రికమెండేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా డిస్కస్ చేసుకోవాలి. ముఖ్యంగా రికమెండేషన్స్ అంటే అటు రూరల్ అర్బన్ లోకల్ గవర్నెన్స్ కావచ్చు, అదేవిధంగా డిజాస్టర్ మేనేజ్మెంట్ ఫండ్ కావచ్చు, అదేవిధంగా స్టేట్ స్పెసిఫిక్ ఫండ్స్ అవ్వచ్చు. సో ఈ విధంగా అనేక రికమెండేషన్స్ చేసింది. దానికి అనుగుణంగా మంజూరు డబ్బులు కూడా మంజూరు చేయడం జరిగింది. సో ఈ విధంగా ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ చదువుకుంటూనే సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్ కూడా మనం చదువుకోవాల్సిన అవసరం ఉంది. ఇది మాత్రమే కాకుండా ఇంకే అంశాలు చదువుకోవాలంటే సిక్స్టీన్త్ ఫైనాన్స్ కమిషన్ సమావేశాల్లో భాగంగా ఇటు తెలంగాణ చీఫ్ మినిస్టర్ అవ్వచ్చు, అదేవిధంగా తెలంగాణ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అయినటువంటి భట్టి విక్రమార్క గారు అనేక మాటలు ఆడడం జరిగింది. సో ఆ కాంటెక్స్లో మనం ఏ ఏ అంశాల గురించి చదువుకోవాలంటే షేర్ ఆఫ్ సెంట్రల్ ట్యాక్స్ ఏదైతే ప్రస్తుతం ఫార్టీ వన్ పర్సెంట్ ఉందో దాన్ని తెలంగాణ ప్రభుత్వం ఫిఫ్టీ పర్సెంట్కి ఇంక్రీజ్ చేయాలని చెప్పింది. ఇది మాత్రమే కాకుండా జిఎస్డిపికి అనుగుణంగా కూడా మార్కెట్ జిఎస్డిపికి అనుగుణంగా కూడా ఈ షేర్స్ అనేవి పెంచాల్సిన అవసరం ఉందనేసి చెప్పడం జరిగింది. ఇది మాత్రమే కాకుండా తెలంగాణలో అనేక సమస్యలు ఉన్నాయి. సో ఈ సమస్యలకు అనుగుణంగా మాకు షేర్ ఆఫ్ సెంట్రల్ ట్యాక్స్లో ఖచ్చితంగా మా యొక్క భాగం ఇంక్రీజ్ అవ్వాలని చెప్పింది. ఇది మాత్రమే కాకుండా రుణాలపై రాష్ట్రాలకి స్వయం ప్రతిపత్తి ఉండాలి అనేసి చెప్పడం జరిగింది. సో ఈ విధంగా ఒక్కొక్క అంశం గురించి చదువుకుంటాం. అదే కాకుండా మెయిన్గా తెలంగాణ ఎకానమీ పరంగా చూసుకుంటే వైట్ పేపర్ బేస్డ్గా ఆఫ్టర్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత వైట్ పేపర్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా అనేక అంశాల గురించి డిస్కస్ చేసింది. మెయిన్గా పబ్లిక్ డెట్, ప్రజా రుణం అనేది పెరిగిందనేసి, సో డెబ్బై వేల కోట్ల నుంచి ప్రస్తుతం ఆరు లక్షల కోట్లకు పైగానే ప్రజా రుణం పెరిగిందనేసి చెప్పడం జరిగింది. సో ఈ కాంటెక్స్లో మనం పబ్లిక్ డెట్ గురించి డీటెయిల్డ్గా చదువుకుంటాం. ముఖ్యంగా తెలంగాణ పర్స్పెక్టివ్లో చదువుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇది మాత్రమే కాకుండా ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ గురించి కూడా చదువుకుంటాం. సో ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ అనేవి పెరగటం వల్లనే ఈ ప్రజాధనం అనేది పెరిగిందనేసి ప్రజా రుణం అనేది పెరిగిందనేసి తెలంగాణ ప్రభుత్వం చెప్పింది. సో ఇది మాత్రమే కాకుండా ఫిస్కల్ డెఫిసిట్ కూడా తెలంగాణ రాష్ట్రంలో పెరిగిందని చెప్పారు. సో ముఖ్యంగా పంజాబ్, ఆ తర్వాత రాజస్థాన్, హర్యానా తర్వాత ఫిస్కల్ డెఫిసిట్ ఎక్కువగా ఉన్నది తెలంగాణ రాష్ట్రం అనేసి చెప్పడం జరిగింది. సో లాస్ట్ టెన్ ఇయర్స్లో ఆఫ్ బడ్జెట్ బారోయింగ్స్ అవ్వచ్చు, ఇటువంటి చర్యల వల్ల ఫిస్కల్ డిసిప్లిన్ అనేది తగ్గిందనేసి ఈ వైట్ పేపర్లో చెప్పడం జరిగింది. సో ఈ కాంటెక్స్లో మనం ఫిస్కల్ డెఫిసిట్, దానివల్ల కలిగే నష్ట పరిణామాలు, ఇటువంటి అన్ని అంశాల గురించి కూడా డిస్కస్ చేసుకుంటాం. దీనికి ఇంటర్లింక్గానే ఎఫ్ఆర్బిఎం యాక్ట్ అవ్వచ్చు, ఎఫ్ఆర్బిఎం యాక్ట్ అవ్వచ్చు. అదేవిధంగా దీనికి అనుగుణంగా వచ్చినటువంటి ఎన్కే సింగ్ కమిటీ సూచనల గురించి చదువుకోవాల్సి ఉంటుంది. సో ఎన్కే సింగ్ కమిటీ సూచనలు ముఖ్యంగా పబ్లిక్ డెట్ గురించి చెప్పడం జరిగింది. పబ్లిక్ డెట్తో పాటునే మనకి ఫిస్కల్ కౌన్సిల్ అనేది కూడా ఏర్పడాల్సిన అవసరం ఉందని చెప్పారు. సో ఈ కాంటెక్స్లో మనం ఫిస్కల్ కౌన్సిల్ గురించి డిస్కస్ చేసుకుంటాం. సో ఈ విధంగా మనం TELANGANA ECONOMY అటు ఇండియన్ ఎకానమీ గురించి కూడా డిస్కస్ చేసుకున్నాం. ఈ విధంగా చదువుకోవాలి. సో ఈ విధంగా చదువుకుంటే మనకి ఈజీగా మంచి మార్క్స్ వస్తాయి. సో ముఖ్యంగా మీకు TELANGANA ECONOMY perspective mains పర్స్పెక్టివ్లో అవ్వచ్చు, అటు గ్రూప్ టూకి సంబంధించి కూడా ప్రాపర్గా సోషియో ఎకనామిక్ అవుట్లుక్ని మొత్తం కంపైల్ కంపైల్ చేసి మీకు అందివ్వడం జరుగుతుంది. సో ఇది మోస్ట్లీ వన్ వీక్లో పబ్లిష్ చేయడం జరుగుతుంది. మోస్ట్లీ ఫ్రీ కంటెంట్గానే ఇస్తాం. అదేవిధంగా దీనికి అనుగుణంగా యూట్యూబ్ సిరీస్లో కూడా తీసుకురావడం జరుగుతుంది. సో అది మీ అందరికీ చాలా వరకు ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాం. సో ఈ రోజుకి ఈ వీడియోతో మనం ఎండ్ చేద్దాం. మళ్ళీ ఇంకొక అంశంతో రేపు కలుసుకుందాం. Until then take care, bye.